ఇంతకు ముందర అయితే రేషన్ బియ్యం వల్ల మాకు మరీ అంత తినబుద్ధి అయ్యేది కాదు, లావు లావుగా ఉండి సరిగ్గా ఉండేవి కాదు. ఇప్పుడు అలా కాకుండా మధ్యాహ్నం పూట్ల సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు కాబట్టి ఇంటి దగ్గర కాకుండా మా పేరెంట్స్ కూడా ఇక్కడే తినమంటున్నారు.
డొక్కా సీతమ్మ పథకం అమలు చేసిన తర్వాత మాకైతే సన్న బియ్యం పెడుతున్నారు. ఇంట్లో ఎలా అయితే ఉంటుందో ఇప్పుడు అలాగే ఉండడం, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడే తింటున్నారు.
గత 3 సంవత్సరాల నుంచి రేషన్ బియ్యం లావుగా అవి బాగుండేవి కాదు సార్ తినడానికి, చాలామంది ఇంట్రెస్ట్ చూపించేవారు కదా సార్. ఈ సంవత్సరం చాలామంది సన్న బియ్యంతో పెడుతున్నందుకు చాలామంది తింటున్నారు సార్. ఇంటికాడ కూడా ఎవరు తింటలేదు సార్.
గత 4 సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేసింది ఏంటంటే రేషన్ బియ్యంతో భోజనం పెట్టేవారు సార్. ఇప్పుడైతే నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనం అనేది సన్న బియ్యంతో పెట్టడం జరిగింది సార్. సన్న బియ్యంతో పెట్టడం వల్ల మా సార్స్ కూడా ఇక్కడే తింటున్నారు సార్.
ఇప్పుడు సన్న బియ్యం కూడా చాలా బాగుండే. అప్పుడైతే ఆ బియ్యం తినాలంటే చాలా భయం వేసేది, ఎందుకంటే కడుపు నొప్పి జీర్ణం అయ్యేది కాదు. ఇప్పుడైతే చాలా బాగుంది.
అప్పుడంటే లావు బియ్యం అని చాలా మంది తినేవాళ్ళు కాదు, కడుపు నొప్పి అది అని తినేవాళ్ళు కాదు. ఇప్పుడు సన్న బియ్యం కాబట్టి ఎవరు క్యారేజెస్ తెచ్చుకోవట్లేదు మేడం, అందరు ఇక్కడే తింటున్నారు.
ఇప్పుడు మెనూ కూడా చాలా బాగుంది మేడం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెంతో బాగానే పెడుతున్నారు మేడం.
భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా విద్యా వ్యవస్థ.